హైదరాబాద్ రామంతపూర్ పాలిటెక్నిక్ లో వన మహోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా మంత్రి ponnam prabhakar, నగర mayor Gadwal Vijayalakshmi, G H M C commissioner Amrapali, స్థానిక ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా నేతలతో కలిసి మొక్కలు మొక్కలు నాటారు మంత్రి పొన్నం. ఈ సందర్భంగా మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇప్పటికే అరవై లక్షల మొక్కలు రిపీట్ సారీ అరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయని, ప్రభుత్వం ప్రకృతిని కాపాడుటకు బాధ్యత మొక్కలు నాటే చేపట్టిందని, వాటినే కాపాడే బాధ్యత ప్రజలపై ఉందని పిలుపునిచ్చారు.
చలో, thank you.
మనం ఎవరైనా విమర్శించకుండా వాళ్ళు తప్పు చేసినారు ఆ జనరేషన్ అనకుండా ఉండాలని అనుకునే వాళ్ళందరూ ఈ జనరేషన్ వాళ్ళు మొక్కలు నాటారు.
मेरे ऊपर वजन डाल रहे पूरा।
షో చేసే అవసరం లేదు. ఇది షోపుటప్ ప్రోగ్రాం కాదు. ఇది సమాజంలో నేను చెప్పిన పుణ్యం పురుషార్థం ఉంటుంది. మొక్క నాటి రోజు నీళ్లు వస్తే పుణ్యం కూడా. మొక్క నాటడం అనేటువంటిది ప్రభుత్వం ఒకటే చేస్తే సరిపోతుంది అంటే, అందుకే మీరు అడగముందే అన్న, ఇది అందరి భాగస్వామ్యంతో ప్రజలందరూ ఇందులో భాగస్వాములై ఇది నా కార్యక్రమం అని చెప్పుకునే విధంగా ఉండాలని కోరుతా ఉన్నా తప్ప గవర్నమెంట్ ఏదో షోపుటప్ చేసే ఆలోచన ఎవ్వరికి లేదు. అందరం కూడా చిత్తశుద్ధితోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరగాలి, ఇది భవిష్యత్ తరాలకు అవసరం అనేటువంటి మాట రెండు చేతులు జోడించి మొత్తం జంట నగరాలుగా తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం మొక్కలు అందిస్తుంది, మిగతా ఏర్పాట్లన్నీ చేస్తుంది. కానీ కాపాడే బాధ్యత ఆయా అక్కడ ఉన్నటువంటి.